తెలంగాణ రాష్ట్రంలో మంత్రి కొండా సురేఖకు మరో వివాదంలో చిక్కారు అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుస్తున్నాయి. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు అయితే అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మిత్రులందరికీ షేర్ చేయండి. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోలేదు, దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సిద్దిపేట హరిత హోటల్లో మంత్రి కొండా సురేఖ, జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర రెడ్డి మధ్య ప్రోటోకాల్ వాగ్వాదం చోటు చేసుకుంది. శ్రీ కొమురవెల్లి మల్లికార్జున స్వామి జాతర ఉత్సవాలపై సమీక్ష సమావేశం జరుగుతున్న క్రమంలో కాంగ్రెస్ నాయకులు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి సమీక్ష సమావేశం ఎలా ఉంటారంటూ పల్లా రాజేశ్వర రెడ్డి అభ్యంతరం వ్యక్తం చేశారు. దీంతో మాట మాట పెరిగి వివాదం ముదిరింది. దీంతో సమీక్ష సమావేశం నుంచి జనగామ పల్లా రాజేశ్వర రెడ్డి బహిష్కరించి వెళ్ళిపోయారు. కాంగ్రెస్ నాయకులను స్టేజ్ మీదకి పిలవడంతో ఇద్దరి మధ్యలో వాగ్వాదం మొదలైంది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర రెడ్డి మాట్లాడుతూ సాంప్రదాయాల ఆచారాలు వ్యతిరేకంగా సిద్దిపేటలో సమావేశం పెట్టడం, కాంగ్రెస్ పార్టీ ఓడిన వ్యక్తికి స్టేజ్ మీదకి పిలవడం చాలా దురదృష్టకరమన్నారు. శ్రీ మల్లికార్జున స్వామిని దోచుకోవడానికి కాంగ్రెస్ నాయకులు పిలుస్తున్నారని, ముప్పై ఏళ్ల చరిత్రలో ఎప్పుడూ సమావేశం హోటల్లో పెట్టలేదన్నారు. ఎన్నికైన ప్రజాప్రతినిధులు వెళ్లిపోమనడం విడ్డూరమని ఉందన్నారు. రాజకీయంగా ఎప్పుడూ మేము ఉపయోగించుకోలేదని తెలిపారు. తెలంగాణ రాష్ట్రంలో ఇది కావాలని చేశారా లేదంటే కాంగ్రెస్ వాళ్ళు చేశారనే కోణంలో కూడా ప్రజలైతే నిపుణులు, రాజకీయ నిపుణులు కూడా విశ్లేషిస్తున్నట్లు వార్తలు అయితే వస్తున్నాయండి.